Telangana రాష్ట్రంలో యాసంగిలో ప్రధానంగా వరి, మొక్కజొన్న, జొన్న, సజ్జ, పెసర, మినుము, కంది, పప్పుశనగ, వేరుశనగ, కుసుమ వంటి పంటలను సాగు చేస్తున్నారు రైతులు. ఈ సంవత్సరం విస్తారంగా వర్షాలు కురవడంతో భూమిలో ఉన్నటువంటి కలుపు మొక్కలు పంటలకు తీవ్ర నష్టం చేసే అవకాశం ఉంది. కలుపు మొక్కలు పంటలో నీరు, పోషకాలు, సూర్యరశ్మికి పోటీ పడుతూ పంట దిగుబడిని తగ్గిస్తాయి, పంట నాణ్యతను తగ్గిస్తాయి. కావున యాసంగిలో సాగు చేసే వివిధ పంటల్లోని కలుపు మొక్కల నివారణ పద్ధతులను రైతులకు తెలియజేస్తున్నారు పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ శ్రీధర్.
రైతులను కలుపు మొక్కల సమస్య వేధిస్తోంది. ఒకవైపు కూలీల కొరత, మరోవైపు ఇటీవల కురిసిన వానలతో కలుపు మొక్కలు అధికమై పంట ఎదుగుదలను అడ్డుకుంటున్నాయి. అలాగే భూమిలోని పోషకాలు పంట మొక్కలకు అందకుండా కలుపు మొక్కలే లాగేసుకుంటాయి. దీంతో కలుపు నివారణ మందులపై రైతులు ఎక్కువ దృష్టి పెడుతున్నారు. అయితే మార్కెట్లో అనేక రకాల కలుపు మందులు లభిస్తున్నాయి. అయితే ఏ పైరుకు ఏ మందును ఎంత మోతాదులో, ఏ సమయంలో ఎలా వాడాలో అన్ని వివరాలు పూర్తిగా తెలుసుకున్న తరువాత మాత్రమే వాడాలి. సిఫారసు చెయ్యని, పూర్తి వివరాలు తెలియని కలుపు మందులు ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. అలా వాడితే కలుపు నిర్మూలన సరిగ్గా జరక్కపోగా కొన్ని సందర్భాలలో పంటలకు కూడా నష్టం వాటిల్లే ప్రమాదముంది. వివిధ పంటల్లో ఆశించే కలుపు మొక్కలు, వాటి నివారణ చర్యల గురించి రైతులకు తెలియజేస్తున్నారు పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ శ్రీధర్.
మన తెలంగాణ రాష్ట్రంలో యాసంగి కాలంలో సాగు చేస్తున్న ముఖ్యమైన పంటల్లో వరి, వేరుశెనగ, మొక్కజొన్న ప్రధానమైన పంటలు. మొదటిగా అత్యధికంగా సాగు చేస్తున్న పంట అనేది వరి. ఈ వరి అనేది పంటని మనము అన్ని రకాల పద్ధతుల్లో కూడా సాగు చేస్తుంటారు. అంటే మనకు ఉదాహరణకు నేరుగా విత్తుతుంటారు, అలాగే నాటేసే పద్ధతి కూడా చేస్తూ ఉంటారు. మనకు నేరుగా విత్తే వరిలో కూడా పొడి దుక్కిలో విత్తే వరి ఇప్పుడు ప్రస్తుతం చాలా ప్రాముఖ్యంగా విత్తుతున్నారు. ఈ నేరుగా విత్తే వరి, పొడి దుక్కిలో విత్తే వరిలో మనం అన్ని ఆరుతడి పంటల్లో లాగానే విత్తుకుంటాం కాబట్టి ఇందులో కలుపు సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. సో దీనికోసం మనము విత్తుకున్న వెంటనే లేక 48 గంటల లోపు ఈ పెండిమిథాలిన్ అనే ఒక కలుపు మందును 1 లీటర్ మందును ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా ఇప్పుడు మనకు మార్కెట్లో కొత్తగా అందుబాటులోకి వచ్చిన పెండిమిథాలిన్ మరియు పైరజోసల్ఫ్యూరాన్ ఇథైల్ అనే కలుపు మందుల కాంబినేషన్ కూడా మనకు మార్కెట్లో అందుబాటులోకి వచ్చింది. స్టిల్లెటివ్ అనే పేరుతోటి మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇదైతే కనుక ఎకరానికి 800 మిల్లీలీటరు మనము విత్తిన 48 గంటల్లోపు తేమ ఉన్న నేలపై పిచికారీ చేసుకుంటే కనుక మనకు నేరుగా విత్తిన వరిలో మనము ఈ కలుపు అనేది రాకుండా ఉంటుంది. అలాగే మనకు మొలిచిన కలుపును కూడా నివారించుకునేందుకు మనకు ఈ బిస్పార్బాక్ సోడియం అనే ఒక కలుపు మందు ఉంటుంది. అదైతే ఎకరానికి 100 ml నుంచి 120 ml పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు నాటు వేసే పద్ధతిలో వరి విషయానికి వచ్చినట్లయితే మనము నారుమడిలో కూడా కొన్ని రకాల కలుపులు అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. సో నారుమడిలో మనం చూసినట్లయితే మనకు గడ్డి జాతి కలుపు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే సహైలోఫాప్ బి పుటైల్ అనే ఒక కలుపును మందును, అంటే క్లించర్ అనే పేరుతోటి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఇదైతే లీటర్ నీటికి 1.5 ml తోటి మనము పిచికారీ చేసుకున్నట్లయితే ఈ గడ్డి జాతి కలుపును మనము నివారించుకోవచ్చు. అలాగే మనకు వెడల్పాకు కలుపు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే బిస్పార్బాక్ సోడియం అంటే నామినీ గోల్డ్ అనే పేరుతోటి మార్కెట్లో అందుబాటులో ఉంది. ఇదైతే 0.5 మిల్లీలీటరు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ వెడల్పాకు కలుపును మనము నారుమడిలో నివారించుకోవచ్చు. అలాగే మనకు ప్రధాన పొలంలో మనకు కలుపు యాజమాన్య విషయానికి వచ్చినట్లయితే మనకు నాటిన 3 నుంచి 5 రోజుల లోపు మనకు బెన్సల్ఫ్రాన్ మిథైల్ ప్లస్ ప్రెటిలాక్లోర్ అనే కాంబినేషన్ తోటి లొండాక్స్ పవర్ అనే పేరుతోటి అందుబాటులో ఉంది. అదైతే 4 కిలోలు ఒక ఎకరానికి గుళికల రూపంలో ఉంటుంది. అలాగే ఇంకొక మందు కూడా ఉంది, పైరజోసల్ఫ్యూరాన్ ఇథైల్ ప్లస్ ప్రెటిలాక్లోర్ అనేది. ఇదైతే కనుక ఈ రోజు అనే పేరుతోటి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఇది కూడా 4 కిలోలు ఒక ఎకరానికి సరిపోతుంది. అలాగే మనకు సాతి అనే పేరుతోటి మార్కెట్లో అందుబాటులోకి ఉన్న పైరజోసల్ఫ్యూరాన్ ఇథైల్ కూడా 80 గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు. అలాగే మనకు మొలిచిన కలుపును నివారించుకునేందుకు కూడా మందులు అందుబాటులో ఉన్నాయి. సో మొలిచిన కలుపును నివారించుకునేందుకు పెనాక్సిలామ్ ప్లస్ సహెలోఫా బ్యూటైల్ అనే కాంబినేషన్ అనే మందు ఉంది. వివాయ అనే పేరుతోటి మార్కెట్లో అందుబాటులో ఉంది. ఇదైతే ఒక ఎకరానికి 800 మిల్లీలీటర్లు మనం ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు తుంగ జాతి కలుపు ఎక్కువగా ఉన్నట్లయితే మనకు ఈ అజిమ్ సల్ఫ్యూరాన్ అనే ఒక కలుపు మందును ఒక 36 గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు. అలాగే మార్కెట్లో కొత్తగా అందుబాటులోకి వచ్చిన ట్రైఫమోన్ ప్లస్ ఇథాక్సిసల్ఫ్యూరాన్ అనే కాంబినేషన్ తోటి ఉన్న మందు 90 గ్రాములు ఒక ఎకరానికి కౌన్సిల్ యాక్టివ్ అనే పేరుతోటి అందుబాటులో ఉంది. ఇది కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు. అలాగే అన్ని రకాల కలుపులు కనుక ఉన్నట్లయితే ఆల్మిక్స్ అనే పేరుతోటి మార్కెట్లో అందుబాటులో ఉంది ఒక మందు. అదైతే 8 గ్రాములు ఒక ఎకరానికి సరిపోతుంది. సో ఈ విధంగా అన్ని రకాల కలుపులు ఉన్నప్పుడు ఆల్మిక్స్ అనే పిచికారీ చేసుకున్నట్లయితే ఈ వరిలో మనము కలుపు యాజమాన్యం చేపట్టవచ్చు. ఇంకొక ముఖ్యమైన పంట వేరుశెనగ ఎక్కువగా సాగు చేస్తుంటారు. విత్తిన 48 గంటల లోపు మనము ప్రస్తుతం కొత్త మందు అందుబాటులో ఉంది, డైక్లోసులా అనే పేరుతోటి మార్కెట్లో మనకు డబూచ్ అని కానీ స్ట్రాంగ్ ఆర్మ్ అనే పేరుతోటి అందుబాటులో ఉంది. 12.4 గ్రాములు ఒక ఎకరానికి మనము 200 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే 30 రోజుల వరకు కూడా మనకు ఎటువంటి కలుపు రాకుండా మనం చూసుకోవచ్చు. అలాగే మొలిచిన కలుపును నివారించుకునేందుకు కూడా ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో చాలా అందుబాటులో ఉన్నాయి కలుపు మందులు. సో ఉదాహరణకు ఇమాజపైర్ అంటే కేవలం అంటారు. గడ్డి జాతి ఎక్కువగా కాకుండా మొత్తం వెడల్పాకు ఎక్కువగా ఉంటే ఇమాజితపైర్ అనే కలుపు మందు అందుబాటులో ఉంది. అదైతే 300 ml. అలాగే ఇమాజితపైర్ ప్లస్ ఇమాజోమాక్స్ కాంబినేషన్ తోటి అందుబాటులో ఉంది. అదైతే 40 గ్రాములు సరిపోతుంది. ప్రస్తుతం కొత్తగా మార్కెట్లోకి వచ్చిన ఫ్యూజిఫ్లెక్స్ అనే మందు ఉంది. ఫోమ్ సేఫన్ ప్లస్ ఫ్యూజిఫ్లాప్ బీటాల్ అనే పేరుతోటి. ఇదైతే మనకు ఎకరానికి 400 ml 200 litre నీటిలో కలిపి పిచికారి చేసుకోవాలి. అలాగే మనకు కేవలం గడ్డి జాతి ఎక్కువగా ఉంది అని అనుకుంటే మనము ప్రాపాక్విసోఫాప్ అనే ఒక కలుపు మందును 400 మిల్లీలీటర్ ఒక ఎకరానికి పిచికారి చేసుకోవచ్చు. లేదా అన్ని రకాలు ఉంటే దాంతోపాటు మనకు ప్రాపాక్విసోఫాప్ ప్లస్ ఇమాజితపైర్ కలిపి ఉంటుంది. 800 ml ఒక ఎకరానికి పిచికారి చేసుకోవచ్చు.
తెలుగు రాష్ట్రాల్లో వరి కోసిన తరువాత నేరుగా కానీ, వరి తరువాత జీరో టిల్లెట్ పద్ధతిలో గాని లేదా సాధారణ పద్ధతిలో సాగు చేస్తూ ఉంటారు రైతులు. అయితే ఇందులో అధికంగా కలుపు వస్తూ ఉంటుంది. అలాగే తెలంగాణలో వరికి ప్రత్యామ్నాయంగా రబీలో వేరుశనగ పంటను రైతులు విత్తుతుంటారు. కలుపు ప్రధాన సమస్యగా మారుతుంది. దీని నివారణకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో ఇప్పుడు చూద్దాం.
అలాగే మనకు ముఖ్యమైన మూడవ పంట మొక్కజొన్న. సో మొక్కజొన్నకి మనము విత్తిన వెంటనే మనం ఎట్రజిన్ అనే కలుపు మందును ఒక ఎకరానికి ఆ మందును పిచికారి చేసుకోవచ్చు. అలాగే మనకు జీరో టిలేజ్ పద్ధతిలో మనకు విత్తినట్టయితే వరి తర్వాత మాగాణుల్లో వరి కూడా మొలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అట్రజిన్తో పాటుగా మనము పారాక్వాట్ని కూడా 1 లీటర్ మందును ఒక ఎకరానికి పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మొలిచిన కలుపును నివారించుకునేందుకు టెంబోట్రయాన్ అనే కలుపు మందు ఉంటుంది. దీన్ని మనకు లాడిస్ అనే పేరుతో మార్కెట్లో ఉంది. ఇదైతే 115 ml. అలాగే మనకు ఎక్కువ తుంగా ఉన్నట్లయితే హాలోసల్ఫిరాన్ మిథైల్ అనే ఒక పేరుతోటి సెంప్రా అనే పేరుతోటి మార్కెట్లో ఉంది. ఇదైతే 36 గ్రాములు ఒక ఎకరానికి సరిపోతుంది. దీన్ని కూడా ఒక 400 గ్రాములు పిచికారి చేసుకున్నట్లయితే అన్ని రకాల కలుపును మనము మొక్కజొన్నలో నివారించుకోవచ్చు.